నమస్తే నా పేరు ప్రశాంతి వై న్యూస్ కు స్వాగతం ముందుగా హెడ్లైన్స్ చూద్దా మరి వాళ్ళందరికీ కూడా మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ అదేవిధంగా ఆ ఇరవై ఎనిమిది మంది కుటుంబ సభ్యులందరికీ కూడా భారతీయులుగా మొట్టమొదటిగా అంటే కులం కాదు మతం కాదు మేమందరం కూడా భారతీయులుగా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంతాపాన్ని కూడా సానుభూతిని తెలియజేసుకుంటూ మరి ఏదైతే తీవ్రవాదులు చేసిన ఈ యొక్క దాడిని మరి ఇండియన్ ముస్లిమ్స్గా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే మరి పాకిస్తాన్ తీవ్రవాదులు అదేవిధంగా లష్కర్ తోగాతో కలిసి మరి ఇలాంటి ఘాతుగానికి మరి ఎడిగట్టినటువంటి వాళ్ళని ఊరుకునే ఎదురేసే ప్రసక్తి లేదని చెప్పేసి మరి ఒక భారతీయుడిగా భారతీయ ముస్లిమ్స్గా కూడా మేము వాళ్ళని హెచ్చరిస్తాం జరుగుతూ ఉంది అంతేకాకుండా మరి వాళ్ళు చేసినటువంటి పిరికిబడ్డ చర్యగానే మేము ఈ యొక్క దానిని భావిస్తూ ఉన్నాం ఎందుకంటే మన ఆర్మీతో కానీ మన ఇండియన్ ఆర్మీతో కానీ మన ఇండియా పోలీసులతో కానీ మరి వాళ్ళు గబడాలేక మరి మన ఇండియా ఆర్మీ దుస్తులు వేసుకొని వచ్చి వాళ్ళు ఈ యొక్క గాతుకానికి మరి చేయడం జరిగింది మరి దాంట్లో భాగంగా ఇరవై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది మరి ఎందుకంటే మీకు పాకిస్తాన్ వాళ్ళు కానీ ఎవరికైనా దమ్ము డైరీ ఏదైనా ఉంటే నేరుగా వచ్చి మాతో కలపడండి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి కేంద్రానికి కానీ మరి ఇండియన్ ఆర్మీకి కానీ మేము ఇంటే చెప్తా ఉన్నాం యాజ్ ఏ ఇండియన్గా ఇండియన్ ముస్లింగా కూడా కాదు ఎందుకంటే ఇలాంటి ఘాతకాలు కులానికి కానీ మతానికి కానీ సంబంధం లేదు ఎందుకంటే అందరం మనందరం కూడా భారతీయులు కాబట్టి ఏ కులానికి జరిగినా ఏ మతానికి జరిగినా మనకు జరిగినట్టే భావించి మరి ఆ రోజు జరిగిన కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘోరం మరి అలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పాకిస్తాన్కి త్వరలోనే ఇండియా బుద్ధి చెప్పుద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఎందుకంటే మేము ఏటో చెప్తున్నాం ఎందుకంటే ముల్లుని ముల్లుతోనే తీయాలి వజ్రాన్ని వజ్రంతోనే చేయాలి కాబట్టి మేము పాకిస్తాన్ మీద ఫైట్ చేయడానికి కూడా ఒక ముస్లింగా కాదు ఇండియన్ ముస్లింగా మేము భారతీయులుగా కూడా మేము పాకిస్తాన్లో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈరోజు పాకిస్తానీల మీద అది ఎలాగంటే దయచేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మెలిటరీలు కానీ ఏటో ప్రతి ముస్లిం కుటుంబం నుంచి ఒక కుర్రోలు వెళ్ళడానికి సిద్ధంగా ఈ ఈరోజు పాకిస్తాన్లో ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి తిరిగి మాలిన చర్యలు ఇవన్నీ కూడా నేను ధైర్యంగా పబ్లిక్గా పాకిస్తాన్కి చెప్పి మరి పాకిస్తాన్లోకి చొరబడి మరి వాళ్ళు చంపడానికైనా దేశం కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముస్లిం సోదరులందరి తరఫున కూడా ఈ జగ్గంతట సున్ని జాంగ్లా మసీద్ తరఫున మరి తెలియజేస్తూ మరి ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి నిన్ననే ఒక మీటింగ్ పెట్టి చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది